మరి అత మోజెస్ బ్రన్హామయ్య గారు మాట్లాడిన తర్వాత కుటుంబం కొరకు ప్రార్థన మనం చేయవలసి ఉన్నది.
ఈ శ్రేష్టమైన మంచి సమయమును బట్టి నిజంగా నేను దేవుని మనసారా స్తుతిస్తున్నాను. ఈ జన సందోహమును నిజంగా చూస్తున్నప్పుడు చాలా సంతోషం. ఎందుకంటే గుడ్ ఫినిష్, ఒక మంచి ముగింపు అనేది అసలు చాలా స్మారక కూటాలకు వెళ్ళడం జరిగింది. కానీ ఇంతమందితో అసలు ఇంతమందిని సంపాదించుకోవడానికి గల కారణం ఏమిటి అంటే, ఫిలిప్పీలకు రాసిన పత్రికలు మొదట క్రీస్తును సంపాదించుకున్నారు. దానిని సంపాదించుకోవడంతో మరి ఇంతమందిని నిజంగా ఆకర్షించుకున్నారు. ఇంతమందిని ఆకర్షించుకొనక ముందు దేవుని చేత ఆకర్షింపబడ్డారు. ఆయనకు నేను ఆత్మీయ తండ్రిగా ఉండడానికి నిజంగా నేను చాలా గర్విస్తున్నాను, సంతోషిస్తున్నాను, దేవుని స్తుతిస్తున్నాను. పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో తొంభై రెండులో సేవ మొదలుపెట్టాం. తొంభై మూడులో మా దగ్గరకు వచ్చారు. వారి తల్లి చెప్పారు మమ్మల్ని తీసుకుని వెళ్ళమని. ఆ టైంలో మా దగ్గరికి రావడం జరిగింది. మరి మా దగ్గర ఉండి ఆ తర్వాత తొంభై మూడో సంవత్సరము మరి డిసెంబర్ నెలలో ఉపవాసం పెట్టి ప్రార్థనలో ఉంచి చాలా జాగ్రత్తగా ఆయనను సిద్ధపరిచి పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరం జనవరి నెల మొదటి తారీఖున నా ఫస్ట్ బ్యాచ్లో ఏడుగురిలో మొదటి ఆయన ఆయనకు బాప్తీసం ఇవ్వడం జరిగింది. నిజంగా నేను చాలా ప్రభువుని స్తుతిస్తున్నాను. తరువాత మా దగ్గరుండి పరిచర్య చేశారు. నేను ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాను. ఆశీర్వాదమునకు ఇంత ఆశీర్వాదింపబడడానికి గల కారణం ఏంటి అంటే పరిచర్యతో ఆశీర్వాదం అనేది మొదలవుతుంది. నన్ను పర్సనల్గా మీరు కనుక్కుంటే నిజంగా ఎన్ని పనులు చేశారో చెప్పలేను మందిరంలో కానీ, మరి నాకు మాకు కానీ అసలు మా దగ్గరుండి ఆ విధముగా పరిచర్య చేయడం జరిగింది. పరిచర్య ఆశీర్వాదమునకు కారణం. రక్షింపబడిన తరువాత వెంటనే ఒక ఆలోచన కలిగి ఉన్నాం. ఏంటి ఆలోచన అంటే, మరి మంచి పాటలు ఉన్నాయి, క్యాసెట్ చేయాలని. ఆ మరలా క్యాసెట్ చేయడానికి మూడు దినములు మంచినీళ్ళు త్రాకుండా ఉపవాసం పెట్టడం జరిగింది. ఒక తాటేక మందిరంలో ఉపవాసం పెట్టిన తర్వాత, ఇది ఉపవాసం పెట్టి ముగించిన తర్వాత అప్పుడు మనం క్యాసెట్ తయారు చేయాలి అని ఆ తర్వాత మేము ఆలోచన చేసి మరి ఆయనని చాలా విషయాలలో ఆయనను నూరి నూరి లేక ఆయనను తయారు చేయడానికి నిజంగా దేవుడు మాకు అనుగ్రహించినటువంటి ఆధిక్యతను బట్టి కూడా నేను ప్రభువును స్తుతిస్తున్నాను. ఆ తర్వాత తొంభై ఆరులో మరలా నేనే వారికి వివాహం చేయడానికి కూడా నాకు సహాయం చేశారు. అందరిని బట్టి కూడా మరి ప్రభువుని స్తుతిస్తున్నాను. నాకు ఆత్మీయ కుమారుడు, మొదట నాకు బామర్ది అవుతారు, తర్వాత ఆత్మీయ కుమారుడు, తర్వాత వివాహం చేయడానికి అన్ని పరిస్థితులలో కూడా మరి ఆ విధముగా వారిని ఆత్మీయంగా పెంచడానికి దేవుడు మాకు అనుగ్రహించినటువంటి ధన్యతను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. మా ఆత్మీయ బిడ్డలు ఎక్కడున్నా వాళ్ళు ఏ స్థలంలో ఉన్నా వారు ఆ విధముగా దీవించబడుతున్నారు, ఆశీర్వదింపబడడం అనేది నిజంగా దేవునికే మహిమ. ఆ తర్వాత మరి షారోన్కి అలాగే బిడ్డలకు కూడా నేను జ్ఞాపకం చేస్తున్నాను, చార్లీకి నేను జ్ఞాపకం చేస్తున్నాను. తండ్రి గారు విడిచిపెట్టినటువంటి పరిచర్య, చార్లీ విడిచిపెట్టినటువంటి పరిచర్య ఖచ్చితంగా చార్లీ చేయాలి, కుమారుడు చేయాలి. ఆయన ఏ ఉద్యోగం చేస్తున్నా దేవుని యొక్క సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించి అవసరమైతే వాటికి ప్రభు యొక్క పిలుపునందుకుని దానికి రిజైన్ చేసి ఆ పరిచర్యను కొనసాగించడానికి దేవుడు ఆ బిడ్డకు సహాయము చేయును గాక.